సిద్దిపేట జిల్లాలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరుగుతోందని, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ జెండాలు ఎగరవేయడం కోడ్ ఉల్లంఘించడమే అంటూ చిన్నకోడూరు కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు అజ్జు యాదవ్ ఆరోపించారు. ఇక ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఏం మాట్లాడుతున్నారో చూద్దాం ఒకసారి.
కేసీఆర్, హరీష్ రావు గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్, హరీష్ రావు గారి నాయకత్వం! కేసీఆర్.
నా పేరు అజ్జు యాదవ్, సిద్దిపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిని. సిద్దిపేట జిల్లాలో ఎన్నికల కోడ్ ఉండంగా కూడా ఆ ఎన్నికల నియమాల్ని ఉల్లంఘించి సిద్దిపేట జిల్లాలో పలు గ్రామాలలో, మరీ ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికల నియమాల్ని ఉల్లంఘించినందుకు వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారులకు ఫోన్ ద్వారా తెలియజేసి చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. మరి అదేవిధంగా నేను ఈ విషయంపై ఎన్నికల అధికారి గారికి వినతి పత్రం అందజేసి వారిపై చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది త్వరలో.